ధనాన్ని ఆకర్షించే కొన్ని విధానాలు. ఇంట్లో తులసి చెట్టు ఎండిపోకుండా చూసుకోవాలి. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో క్షవరం చేయించుకోవద్దు. దేవునికి ఇంటికి యజమాని పూజ చేసిన తరువాత తప్పనిసరిగా ధూపం వేయాలి. సూర్యోదయానికి ముందే ఇంటి సభ్యుల స్నానాలు ముగించుకోవాలి. కొందరి ఇళ్లలో పన్నెండు గంటలకు కూడా స్నానాలు చేస్తారు. అది రాక్షస స్నానాలుగా పరిగణిస్తారు. ఇది మంచిది కాదు. అలాగే ఇంట్లో రోజు అగరవత్తులు వెలిగించాలి. ప్రతిరోజు సాయంత్రం కూడా వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించాలంటే షాప్లో కూడా రెండు పూటల అగరవత్తులు వెలిగించాలి. మనం మార్వాడి షాపుల్లో గమనిస్తే వారు ఎప్పుడు కూడా అగరబత్తుల వాసన, పూజ మనకి కనిపిస్తూనే ఉంటుంది. అందుకే వారు వ్యాపార రంగంలో అగ్రగాములుగా రాణిస్తారు. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.